హలో అండి అందరికీ. ఈ మిషన్ గురించి అడిగారు కదా, సో ఈ మిషన్ గురించి కొన్ని విషయాలు అనేది షేర్ చేసుకుంటాను. సో నేను దీన్ని లాస్ట్ 1 ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నానండి. సో మనం ఇంట్లో వరకు ఇది తీసుకోవడానికి వర్తా కాదా, అలాగే ఇందులోనూ ఓవర్లాక్ వస్తుందని ఎక్కువ మంది అడిగింది ఏంటంటే ఇందులో ఓవర్లాక్ వస్తుందని అడుగుతున్నారండి. సో నేను ఇందులో ఏమేమి వస్తాయి, దీన్ని ఎలా వర్క్ చేసుకోవచ్చు, ఇది మనకి 1 ఇయర్ నుంచి నన్ను ఏమైనా ఇబ్బంది పెట్టిందా, లేకపోతే నేను నేర్చుకోవడానికి ఏమైనా ఇబ్బంది పడ్డానా, మొత్తం అసలు దీంట్లో మనం ఏమేం చేసుకోవచ్చు, అలాగే దీనికి సంబంధించి మిషన్ కొన్నప్పుడు మనకి ఏమేమి ఇస్తారు, ఇలాంటివన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇది నేను ఇంట్లో వరకు నావి నేను స్టిచ్ చేసుకోవడం కొరకు అన్నట్టుగా దీన్ని తీసుకున్నానండి. సో మనకి ఇంట్లో పర్పస్ అయితే మాత్రం ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆల్ ఇన్ వన్ అనమాట. ఎందుకంటే దీంట్లో మనం అన్నీ చేసుకోవచ్చు అండి. జిగ్జాగ్ చేసుకోవచ్చు, పీకో చేసుకోవచ్చు, అలాగే థ్రెడ్ పైపింగ్ చేసుకోవచ్చు, ఇంకా పీకో సారీ ఏంటి అన్నారు బ్లౌజెస్కి ఓవర్లాక్ చేసుకోవచ్చు, అలాగే ఎంబ్రాయిడింగ్ కూడా చేసుకోవచ్చు అండి. మొత్తం ఇది మనకి 21 రకాలనేది స్టిచ్ చేసుకోవచ్చు అని ఇస్తారు. బట్ ఇందులో మనం 21 రకం కాదండి, ఇంకా చాలా చాలా క్రియేట్ చేసి చేసుకోవచ్చు. ఇందులో నేను ఎంబ్రాయిడరీ ట్రై చేసి 2 బ్లౌజులు కూడా నేను ఎంబ్రాయిడింగ్ అనేది చేసుకున్నానండి. సో నెక్స్ట్ వీడియోలో నేను ఆ 2 బ్లౌజులు కూడా చూపిస్తాను. ప్రజెంట్ అయితే నేను ఈ మిషన్ గురించి డెమో లాగా, అంటే మీకు యూజ్ అవుతుంది, ఎవరైనా ఇంట్లో వరకు తీసుకోవాలి, ఆపరేటింగ్ ఈజీగా ఉండాలి, మిషన్ క్వాలిటీగా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అన్న ఒక ఉద్దేశంతో ఈ వీడియో అనేది చేస్తున్నానండి. నాకు 2 కామెంట్స్ కావాలి వచ్చినాయి. ఒకటి ఓవర్లాక్ చేస్తుంది అనేది, ఇంకొకటి ఏంటంటే మిషన్ ఎలా వర్క్ చేస్తుంది అని అడిగారండి. సో నేను వాళ్ళ కోసం వీడియో అనేది చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇది వచ్చేసి 14,500 పడిందండి. దీన్ని నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ఆన్లైన్లో మనకి ఒక్కొక్క సైట్లో ఒక్కొక్క ప్రైస్ అనేది ఉంటుంది. ఇది మినిమం 12,500 దగ్గర నుంచి మ్యాక్సిమం 17,500 వరకు కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్ అనేది చూపిస్తారు. అలాగే ఇది వచ్చేసి మనకి ఓన్లీ పవర్ మీద మాత్రమే రన్ అవుతుందండి. సో మామూలుగా జస్ట్ మనం ఐరన్ బాక్స్ అది ఎలా రన్ చేసుకుంటామో యాజ్ it ఈస్గా అలానే రన్ అవుతుంది. సో దీనికి మళ్ళీ మనం సెపరేట్గా మోటార్ అనేది ఏం తీసుకోని అవసరం లేదు, ఇలా మోటార్ ఇస్తారు. అలాగే దీంట్లో మనకి ఇలాంటి పాదాలు ఉన్నాయి చూసారా, ఇలాంటి పాదాలు అనేవి మనకి ఒక 5 రకాలు ఇస్తారండి. ఇది వచ్చేసి నార్మల్ది కదా. దీంట్లోనే మళ్ళీ మనకి ఎలాగంటే బాబిన్ సెట్లో ఒకటి ఇస్తారు. ఇక్కడ బాబిన్ సెట్ వస్తుంది. దీన్ని ఎలా ఆపరేట్ చేయాలి అనేది తర్వాత చూపిస్తాను. అసలు దీనికి ఏమేమి వస్తాయి అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. దీనికి బాబిన్లో ఆల్రెడీ దీనికి ఒక బాబిన్ ఇస్తారు, తర్వాత ఇలా ఒక పైన ఒక 3 ఇస్తారు.
అలాగే ఇదిగోండి ఇలా ఇస్తారనమాట. మనకి ఇది వచ్చేసి జిగ్జాగ్ చేసుకునేదండి, సెపరేట్గా పాదం. అలాగే ఇది వచ్చేసి ఏమో వన్ సైడ్ పాదం అనమాట, పైపింగ్ చేసుకోవడానికి. అలాగా ఇది వచ్చేసి మనకి చేతి పనులు ఉంటుంది కదండి, దాన్ని హెమ్మింగ్ అంటాం కదా, సో హెమ్మింగ్ కూడా మిషన్ మీద చేసేసుకోవచ్చు. అలాగే మీరు దీని మీద బటన్స్ వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి హెమ్మింగ్ చేసుకోవడానికి మాత్రమే యూజ్ అవుతుందండి. ఇక్కడికి 3 అయినాయి కదా. ఇది వచ్చేసి దీనికి వచ్చేసి మనకి బటన్ వేసుకోవడానికి, జిప్ వేసుకోవడానికి, అలాగే బ్లౌజులకి హోల్స్ వేసుకోవడానికి, ఇలా ప్రతి దానికి కూడా మనకి దీని మీదే హుక్స్లు వేసుకోవచ్చు, కాదాలు వేసుకోవచ్చు, చేతి పని చేసుకోవచ్చు, అన్నీ కూడా చేసుకోవచ్చు అండి. ఈజీగా ఆపరేటింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మొత్తం ఇంక ఇందులో మీకు అన్నీ కవర్ అయిపోయినాయి కదా, ఇంక రాంది ఏమీ లేదు కదా. సో ఈ 3 బాబిన్ సెట్ వచ్చేసి ఒకటేమో మిషన్లో ఇస్తాడు, ఈ 3 పైన ఇస్తాడు అనమాట. ఇలాంటిది ఒకటి ఇస్తాడండి మనకి, ఎవరైతే కొత్తగా నేర్చుకుంటామో వాళ్ళకి బాగుంటుంది అనమాట, కుట్లు అది విప్పుకోవడానికి అన్నట్టుగా ఒకటి ఇస్తాడు. ఇది వచ్చేసి ఏంటంటే మనకి ఇదిగోండి ఇక్కడ మనం ఆయిలింగ్ అంతా వేస్తాం కదా, ఇక్కడ ఆయిలింగ్ వేస్తాం కదా. సో ఎక్కడైనా మనం నట్లు తీసుకోవాలి అంటే కనుక విప్పుకోవడం కోసం అనేది ఇలాంటిది ఒకటి ఇస్తాడనమాట. ఫైన్ మనకి ఇచ్చే కిట్ అయితే ఇదండి. సో ఇది ఏమన్నా ఆఫర్ నడుస్తున్నా లేదంటే ఏదన్నా వాళ్ళు పెట్టాలి అనుకుంటే కనుక అలా ఏమన్నా పెడితే థ్రెడ్ బాక్స్ కానీ, లేకపోతే ఒక్కొక్కసారి ఏమో ఏంటది సిజర్స్ కానీ, ఇలా ఏమైనా ఆఫర్స్లు ఎప్పుడైనా అలాంటివి ఇస్తూ ఉంటారండి. అది అన్ని చోట్ల ఇవ్వరు, ఓకేనా. ఇది మాత్రం కంపల్సరీగా మిషన్తో పాటే వస్తుంది అనమాట, కిట్లోనే వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఈ మిషన్ ఆపరేట్ చేయటం ఈజీయా, చాలా ఈజీ అండి. ఈవెన్ మీకు మిషన్ గురించి జీరో నాలెడ్జ్ అంటే అసలు ఏం తెలియకపోయినా సరే ఈ మిషన్ ఆపరేట్ చేయటం అనేది చాలా ఈజీ, చాలా సేఫ్. అలాగే చాలామందికి ఏంటంటే ఇంత చిన్న మిషన్ ఉంది కాబట్టి ఇది అంత వర్క్ చేస్తుందా, మనం గట్టిగా ఏమైనా వర్క్ చేసుకుంటే కనుక మిషన్ పాడైపోతుందా, లేకపోతే మనం పెట్టే అంత అమౌంట్కి ఈ మిషన్ వర్తా అంటే, నేను లాస్ట్ 1 ఇయర్ నుంచి ఒక 30 వరకు బ్లౌజులు, ఒక 10-11 వరకు నార్మల్ కాటన్ డ్రెస్సెస్, అలాగే ఒక లాంగ్ ఫ్రాక్లు ఒక 6 or 7 అలాగా, ఇంకా ఫాల్స్, అలాగే జిగ్ జాగ్ ఇలాంటివి అయితే లెక్కే లేదండి. ఎంబ్రాయిడరింగ్ అయితే మాత్రం 2 బ్లౌజులకి చేసుకున్నాను, ఎక్కడా కూడా నాకు చిన్న ఇబ్బంది కూడా పెట్టలేదు. అలాగే ఇది ఇంకా వచ్చేసి దీనికి నేను ఎలా ఆపరేట్ చేయాలి, ఇది ఎలా వర్క్ చేస్తుంది, దీనికి ఎలాగ మనం ఈ సెట్టింగ్ అంతా ఎలా వేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అసలు ఈ మిషన్ తీసుకోవాలి అంటే ఇంట్లోకి ఏదైనా మిషన్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ మిషన్ ఎలా ఉంటుంది అనేది మాత్రమే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంకొకటి ఏంటంటే షాప్ పర్పస్ ఏమన్నా యూజ్ అవుతుందా అంటే లేదండి. మనం కంటిన్యూగా మనం రోజు ఒక 2 బ్లౌజులు కుట్టుకోవచ్చు, లేదంటే ఒక ఒక 7-8 వరకు శారీస్కి ఫాల్ వేసుకోవచ్చు, పీకో చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. ఓన్లీ షాప్కి ఇది ఒక్కటే ఇంట్లో పెట్టుకొని మనం బయట బ్లౌజులు వర్క్ స్టిచ్చింగ్ చేస్తాము అంటే కనుక అది కాదు అని చెప్పలేము, అవును అని చెప్పలేము. ఎందుకు అంటే కూడా నేను ఆ డిఫరెన్స్ చెప్తాను చూడండి. ఇప్పుడు మీరు డైలీ ఒక్క బ్లౌజే కుట్టేవాళ్ళు అనుకోండి, బయటదైనా సరే మీదైనా డైలీ ఒక్క బ్లౌజ్ మాత్రమే స్టిచ్ చేస్తారనుకో, మీరు వాడుకోవచ్చు. డైలీ ఒక బ్లౌజు 2 బ్లౌజుల వరకు డైలీ వాడుకోవచ్చు. అలా కాదు మీరు బయటవే స్టిచ్ చేస్తారు, రోజుకు 4-5 బ్లౌజులు స్టిచ్ చేస్తారు అంటే కనుక ఇది పనిచేయదండి. అంటే కొంచెం అంత వర్క్ అవ్వదు అనేసి అంత హెవీ అనేది కష్టం అనమాట రోజుకి. కానీ అలా కాకుండా ఎవ్రీడే మీరు వర్క్ చేసుకోవచ్చు, ఎవ్రీడే 6 అవర్స్ వరకు వర్క్ చేసుకోవచ్చు. ఇది అంత స్పీడ్గా ఏమి హీట్ ఎక్కిపోదండి. అంటే మనకేమో మార్నింగ్ నుంచి యూజ్ చేస్తున్నాం మిషన్ ఏమైనా అయిపోద్దా అనేది ఏమి ఉండదు. కానీ మనకి ఏంటంటే జిగ్జాగ్ చేసేటప్పుడే కొంచెం ఒక్కసారి 10-15 చీరలు అలా కాకుండా రెండు ఒకసారి, ఒక పావు గంట ఆగి రెండు ఒకసారి అలా చేసుకుంటే సరిపోతుంది. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే లాస్ట్ 1 ఇయర్ నుంచి ఇది జిగ్జాగ్ కనుక ఎక్కువగా ఒకసారి 2 లాంగ్ ఫ్రాకులు కానీ అలా ఏమన్నా చేస్తే, అంటే బాగా ఫుల్ గేరా ఉన్న ఫ్రాకులు కనుక అంటే ఆల్మోస్ట్ శారీ మొత్తం వచ్చేస్తుంది కదండి, అలాంటివి ఏమన్నా 2 శారీస్ కనుక చేస్తే లైట్గా ఇక్కడ హీట్ ఎక్కిందనమాట. అంతా అబ్జర్వ్ చేశాను నేను. సో ఇదండి మిషన్ గురించి అయితే. ఇంకా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. సో ఇది ఆపరేట్ చేయటం అయితే మాత్రం చాలా ఈజీ. నెక్స్ట్ వీడియోలో దీన్ని ఎలా ఆపరేట్ చేయాలి, దీనికి డెమో సెక్షన్కి వస్తారా లేకపోతే ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అసలు దీనికి డెమో సెక్షన్కి రాకపోయినా సరే మనం ఆన్లైన్లో చూసి కూడా ఆపరేట్ చేసుకునే అంత ఈజీగా ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఇలాంటి మిషన్స్కి మీకు ఒక టేబుల్ వస్తుందండి. సో అలాంటి టేబుల్ అనేది అవసరమా, కంపల్సరీగా తీసుకోవాలా అంటే నేనైతే 1 ఇయర్ నుంచి టేబుల్ లేదు ఏం లేదు, ఇలానే యూజ్ చేసేస్తున్నానండి. నాకు ఎక్కడ అయితే ఎంత చిన్న ప్రాబ్లం కూడా అనిపించలేదు. మీరు కావాలి అంటే కనుక తీసుకోవచ్చు, తీసుకోకపోయినా కూడా పర్వాలేదు. పైగా దీన్ని ఈజీ టు క్యారీ అండి. ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇలా మనం ఈజీగా క్యారీ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఈ బాబిన్ సెటప్ అంతా కూడా మనకి ఇక్కడ వస్తుంది అనమాట. ఇదంతా నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అసలు దీన్ని ఎలా ఆపరేట్ చేయాలి, ఎలా మూవ్ చేయాలి, ఇది ఎలా వర్క్ చేస్తుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇంతకన్నా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇది ఖచ్చితంగా యూజ్ఫుల్ అంటే ఇన్ఫర్మేటివ్ వీడియో కాబట్టి ఎవరికైనా షేర్ చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. Thank you, thanks for watching.